నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. బాణసంచా తయారీ విక్రయదారులకు అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలి. జిల్లా జాయింట్ కలెక్టర్ వై మేఘస్వరూప్. జిల్లాలో బాణసంచా తయారీదారులు, విక్రయదారులు రెవెన్యూ అధికారుల వద్ద అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ వై మేఘస్వరూప్ అన్నారు. రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టరేట్లోని జాయింట్ కలెక్టర్ సమావేశ మందిరంలో రెవెన్యూ అధికారులు, సర్వే అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఈ సందర్భంగా మేఘస్వరూప్ మాట్లాడుతూ బాణసంచా తయారీ కేంద్రాలను రెవెన్యూ, ఫైర్, పోలీస్ శాఖల అధికారులు బాణసంచా తయారు కేంద్రాలను ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించాలని ఆదేశించారు. బాణసంచా తయారు విక్రయ కేంద్రాలకు లైసెన్స్ లేకుండా నిర్వహిస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. రానున్న దీపావళి పండుగ రెండు వేల ఇరవై ఐదు నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లాలోని అన్ని బాణసంచా తయారీ మరియు విక్రయ యూనిట్లలో భద్రతా చర్యలు, జాగ్రత్తల అమలును పరిశీలించేందుకు జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ఆదేశాల మేరకు జిల్లా సంయుక్త తనిఖీ బృందాలు అక్టోబర్ తొమ్మిది మరియు పది తేదీల్లో జిల్లా వ్యాప్తంగా తనిఖీలు నిర్వహించనున్నాయని జేసీ మేఘస్వరూప్ తెలిపారు.
నోటీస్ పబ్లిష్ చేయలేదు అని అయితే మటుకు తెలిసింది సార్. సో అది కూడా డెఫినెట్లీ షోకాజ్ చూపిస్తాం సార్ విఆర్ఓస్ కి. అండ్ వన్ మోర్ బీయింగ్, వీళ్ళు అంటే ఫీల్డ్ వీడియో తీసుకుంటున్నారు కానీ బట్ వాళ్ళు వెళ్ళినట్టు ఏం తీసుకోవట్లేదు సార్. అండ్ చాలా మందికి ఈ ఐవీఆర్ఎస్ క్వశ్చన్ అనేది వెళ్ళడము అండ్ వితౌట్ నోట్ క్యామ్ వచ్చేయడము కూడా సార్. సో డ్యూరింగ్ ఆడిట్ చాలా మంది no pic was produced sir, not even by V S and V R Os. So hardly ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే పిక్స్ ప్రొడ్యూస్ చేశారు సార్. మిగతా ఎవరు పిక్స్ పెట్టలేదు sir. So we ensure that mandatory photo note cam uploading to every file.
Yeah, okay. So ఇది ఖచ్చితంగా ఎన్ష్యూర్ చేయాలి. చాలాసార్లు రిపీట్ చేశాను ఆల్రెడీ. ఈ నోట్ క్యామ్ ఫోటో అన్నది మీరు పెడితేనే ఫస్ట్ మీటింగ్లో కూడా చెప్పినాను. బట్ స్టిల్ మీరు ఆ ఇన్స్ట్రక్షన్స్ కింద వరకు తీసుకెళ్ళలేదు అంటే it's mistake of tahsildar. మీరు ఎందుకు అది ఫాలో అవ్వట్లేదు అన్నది I don't understand. But from now onwards every ఫైల్లో కూడా సర్వ్డ్ కాపీ ఆఫ్ నోటీస్ ఉండాలి అండ్ నోట్ క్యామ్ ఫోటో అన్నది ఉండాలి ఖచ్చితంగా. వాళ్ళు ఆ ఏదైతే రైతు పిటిషన్ పెట్టాడో వాళ్ళతో ఫోటో దిగి ఆ ఫీల్డ్ అటెండ్ అయిన ఫోటో.